M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 37వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. నిన్న మనం 36వ భాగం తెలుసుకున్నాం. అందులో హనుమంతుని చరిత్ర మనం తెలుసుకున్నాం. రాముడు ఋషులందరినీ కూడా తాను పిలిచినప్పుడు యాగానికి రమ్మని కోరాడు. వారు అట్లే అని వెళ్ళారు. అక్కడితో నిన్న అయింది. ఇవాళ 37వ భాగం తెలుసుకుందాం. శ్రీరాముడు సభాసదులతో కలిసి కొలువు తీరాడు. అట్లా రాత్రి గడవగా తెల్లవారుతుండా అతి మనోహరమైన కంఠములతో బంధుజనులందరూ కౌసల్యానందన దయగలవాడా మేలుకొనుము వీరాగ్రణి, నీవు నిద్రించిన నిఖిల జగములను నిద్రించునయ్యా, నీవు విక్రమమున విష్ణుడవు, రూపమున అశ్వని దేవతలను పోలెదవు, బుద్ధియందు దేవ గురువుతో సమానుడవు, నీవు బ్రహ్మతో సమానుడవు, ఓర్పుతో భూదేవితో సముడవు, తేజమున నీవు సూర్యుడవు, వేగమునందు వాయు సమానుడవు, నీవు గాంభీర్య గుణములచే సాగరములను పోలి ఉందువు, స్థైర్య గుణముచే శంకరుడవు, సౌమ్యతయందు నీకు చంద్రుడే సాటి. పూర్వపు రాజులలో నీ వంటి రాజులు లేరు. ఇది సత్యము సత్యము సత్యము.
ఇలాగా ఎదుర్కొనరాని వాడు ఒకట చేతను భూజనులకు హితమైన విధముగా ఎప్పుడూ నడుచుట చేతను ఓ రాజా, కీర్తియు లక్ష్మియు ఎల్లప్పుడూ ఎచ్చటికినే వెళ్ళక నిన్నే ఆశ్రయించి ఉన్నవి. సిరియు ధర్మమును ఓ నృపతి నీయందే స్థిరముగా నివసించి ఉన్నవని హర్షముతో ఇట్లు పలుకగా మిక్కిలి మధురమైన సూక్తులతో సూతులు పొగుడుతుండగా శేషశయ్య నుండి నారాయణ వలె తెల్లని వస్త్రము చే కప్పబడిన మణిమయమైన శయ్య నుండి జానకీపతి లేవగా వారలు చేతులు జోడించి ప్రకాశించుతున్న శుభ్రమైన పాత్రలతో జలములను అందియగా శుచి అయి అగ్నిహోత్రుని యథావిధిగా పూజించి రాముడు ఇక్ష్వాకులు భక్తితో సేవించిన శుభ్రమైన దేవగృహమును ప్రవేశించి శ్రద్ధాభక్తులతో దేవతల యొక్క, పితృదేవతల యొక్క, బ్రాహ్మణుల యొక్క పూజలన్నింటినీ వరుసగా యథావిధిగా పూర్తి చేసి ఎంతయో సంతోషముతో వెలుపల కక్షకు రాగా మంత్రులను, వశిష్ఠుడు మొదలైన మునులను అగ్నుల వలె వెంటరాగా జనులు కీర్తించుతుండగా వెళ్ళి రాముడు సింహాసనం ఆసీనుడయ్యను. ఆసీనుడైనటువంటి రామభూపాలను చెంత అనేక దేశముల రాజులు నిలవగా ఒప్పుచున్న వేదత్రయం వలె సుమిత్రానందులు ఇద్దరును కైక కుమారులను కొలువగా పెక్కు మంది సేవకులు ఆనందముతో నిండిన వారై మ్రొక్కి ఒక పక్క వివిధ ఆసనములపై కూర్చుండగా సూర్యపుత్రాదులకు వానశ్రేష్ఠులు ఇరువుగురును నలుగురు మంత్రులతో కూడిన విభీషణుడును కొలుచుతుండగా రాముడు గుహ్యకులు సేవించి కుబేరుని వలె ఒప్పెను. వేదశాస్త్రం జరిగిన వారు సత్కుల సంజాతులు చేతులు జోడించి ఆ పద్మాక్షునకు నమస్కరించి తమకు ఉచితమైన ఆసనములందు ఉపవిష్టులై సేవింపగా ఋషులు దేవతలు సేవింపగా స్వర్గమునందున్న ఇంద్రుని మించు ఠీవితో రాముడు కొలువులో ప్రవేశించను. కౌసల్యాతనయుడు ఇట్లు నిండు కొలువున ఉండగా పౌరాణికులు ఎంతో ఆసక్తితో తగు విధముగా పురాణ కథా వ్యాసంగములను చేయడం ప్రారంభించిరి. దీంతో ఈరోజు 37వ భాగం పూర్తయింది. రేపు మనం 38వ భాగం తెలుసుకుందాం. ఉత్తరకాండ ఈ రోజు వరకు 37 భాగాలయ్యాయి. మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి దీన్ని చక్కగా శ్రవణం చేస్తున్నారు. మీరు వింటమే కాకుండా 10 మందికి ఈ ఉత్తరకాండ గురించి తెలియజేయండి. వాళ్ళు కూడా వినేటట్లుగా చేసి ఆ పుణ్యాన్ని కూడా మీరు సంపాదించుకోండి. మన పిల్లలకి, భావి భారత పౌరులైనటువంటి మన పిల్లలకి మన సనాతన సంప్రదాయాలు, విలువలు, మన భారతీయ గ్రంథాలైనటువంటి మహాభారతం, రామాయణం, భగవద్గీత ఇలాంటి చరిత్రలన్నీ కూడా రోజు కొద్ది కొద్దిగా నేర్పించి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.